హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. ఈరోజు రెసిపీ ఏంటంటే అద్భుతమైన రుచితో ఉండే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మిల్లెట్ టమాటా బాత్. ఈ రోజుల్లో మిల్లెట్స్ తినేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. అయితే ఈ మిల్లెట్స్తో రుచిగా వండుకోవాలే కానీ మన ఆరోగ్యానికి ఈ మిల్లెట్స్ ఎంతో మేలు చేస్తాయి. మన పూర్వీకులు ఈ మిల్లెట్స్ తినే ఎంతో స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అయితే ఇన్ని ప్రయోజనాలు కలిగిన ఈ మిల్లెట్స్ టమాటా బాత్ని రుచిగా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వన్ కప్ లిటిల్ మిల్లెట్స్ వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటిని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత నీళ్లు వేసుకుని ఫోర్ అవర్స్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోర్ అవర్స్ తర్వాత ఈ మిల్లెట్స్లో ఉన్న నీరుని వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చి శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపగుళ్ళు వేసుకోవాలి. వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు తరిగిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు వేసి ఒకసారి వేయించుకోవాలి. ఇందులోని పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను వేయించేటప్పుడు ఆయిల్ అవసరం అనిపిస్తే మరొక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను మరీ బ్రౌన్గా కాకుండా లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే మూడు కట్ చేసిన టమాటా ముక్కలను వేసుకోవాలి. ఇవి బాగా మగ్గినంత వరకు వేయించుకోవాలి. టమాటా వేగిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసి మసాలా అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీరు ఏ కప్పుతో అయితే మిల్లెట్స్ని తీసుకున్నారో అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నీరు కెర్లుతున్నప్పుడు పక్కన ఉంచిన మిల్లెట్స్ని వేసుకోవాలి. మిల్లెట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా సాఫ్ట్గా ఉడికి ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ కొత్తిమీర తరుగును వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పదిహేను నిమిషాలు అలా వదిలేయాలి. పదిహేను నిమిషాల తర్వాత ఈ టమాటా బాత్ని ఒకసారి కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుని వెంటనే తినేయాలి. ఈ టమాటా బాత్ని పెరుగు చట్నీతో పాటు తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ మిల్లెట్స్తో చేసినవి ఎప్పుడు కూడా వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడైనా ఇలా మిల్లెట్స్తో చేసినవి తినడం వల్ల శరీరానికి కావాల్సిన ఫైబర్, జింక్, ఐరన్, మ్యాగ్నీషియం, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే రోజంతా శక్తినిచ్చి యాక్టివ్గా ఉండేలా చేస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక హెల్తీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching.